నా తంత్రీ వాజ్యతే వీణ నా చక్రో వర్తతే రథ నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంటుంది. అమ్మ, లోకంలో వీణ తీగ గోటి చేత పెనగబడి మ్రోగుతుంది. నిజానికి దెబ్బలు తినేది వీణ తీగ, దెబ్బలు తిని మోగుతూ ఉంటుంది. వీణ తీగలు పెనగబడి గోటి దెబ్బలు తిని మోగుతున్నాయనరు, వీణ మోగుతోందంటారు. రథచక్రములు రహదారి మీద వెడుతున్నప్పుడు అక్కడ ఉన్న ముళ్ళు, గాజు పెంకులు, ఎత్తు పల్లాలు, రాళ్ళు అన్నిటి మీద చక్రములు పెడతాయి. చక్రములు వెడుతున్నాయనరు, రథం వెడుతోందంటారు. పురుషుడు ఉపాసన చేసి గొప్ప గౌరవాన్ని సంపాదిస్తాడు. ఆయన చేసినటువంటి ఉపాసనలో సగభాగం భార్యకి వెడుతోంది. ఆమె భర్తని అనుగమించడం సహజంగా తనకు ఉండవలసినటువంటి లక్షణం. లోకంలో భర్తని భార్యని బాధ పెట్టేవాళ్ళు ఎందరో ఉన్నారు. అంత బాధ పెట్టే భర్తల్ని కూడా అనుగమించే స్త్రీలు ఉన్నారు. నా భర్త అటువంటి వాడు కాదు. సానుక్రోశో జితేంద్రియ, ఆయన మహాదయ కలిగిన వాడు, జితేంద్రియుడు, ఇంద్రియములను జయించినటువంటి వాడు. స్థిరా స్థిరానురాగో ధర్మాత్మ, స్థిరమైన అనురాగం కలిగిన వాడు, ధర్మాత్ముడు. మాతృవత్ పితృవత్ ప్రియ అంది. నాకు తల్లి మీద ప్రేమ ఎంత సహజంగా ఏర్పడిందో, తండ్రి మీద ప్రేమ ఎవరూ చెప్పకుండా సహజంగా ఏర్పడిందో, నా భర్త మీద ప్రీతి నాకు అంత సహజంగా ఏర్పడింది. నాకు ఎవరో చెప్తే వచ్చింది కాదు ఆ ప్రేమ. కాబట్టి అంత కష్టపడి ధర్మాచరణం ఆయన చేస్తున్నాడు. ఆయనకి శాంతినిచ్చి నేను వెడుతున్నాను. ఆయన వీణ తీగ, నేను వీణ. ఆయన రథచక్రం, నేను రథం. ఒక్క మాట చెప్పనా అమ్మా? నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంది. ఒక తల్లికి నూరుగురు కుమారులు ఉండి ఆ నూరుగురు కుమారులు తల్లి యందు విశేషమైన ప్రేమ కలవారై తల్లి నిద్ర లేచి తల్పం మించి పాదములు కింద పెడుతున్నప్పుడు అమ్మ పాదములు సొక్కిపోతాయేమోనని చేతులు వేసి అరిచేతులలో పాదములు వేయించి నడిపించగలిగిన ప్రేమ కలిగిన వారైనప్పటికీ అటువంటి నూరుగురు కొడుకుల వలన తల్లి పొందే సుఖం కన్నా భర్తకి భార్యగా పొందే ధైర్యం, సంతోషం, సుఖం వేరమ్మా. నాకు రాముడు లేనిది ఏదీ సుఖం కాదు, రాముడి పక్కనున్నప్పుడు ఏదీ కష్టం కాదు. అయితే మాట చెప్పడం వేరు. నిజంగా రాముడికి అలా శాంతి స్థానం అయిందా సీతమ్మ? నిజంగా సీతమ్మ పక్కనుంటే రాముడు అంత ప్రశాంతంగా ఉంటాడా? ఇది పరిశీలించాలి అంటే మీకు సీతమ్మ తనకి తాను చెప్పుకోవడం కాదు, సీతమ్మను రాముడి పక్కన అరణ్యవాసంలో ఉండగా చూసి వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పాలి. ఎవరు చెప్పాలి? సుమంత్రుడు చెప్పాడు.
అరణ్యవాసంలో అరణ్యానికి దిగబెట్టి సీతారాములు అరణ్యంలో ఉండడం చూసినవాడు, ఆ సారథ్యం చేసినవాడు మంత్రి సుమంత్రుడు.